ఓం శ్రీ కాళీమాతాయ నమః, కొండ దేవతాలయ నమః. సమ్మక్క తల్లి సారక్క తల్లి అనుగ్రహంతో కాళీమాత శ్రీ ఓం శ్రీ కాళీమాత జ్యోతిషాలయం. మా దగ్గర సంతాన ప్రాబ్లం ఉన్నవాళ్ళు లక్ష్మీ శాంతి, గృహశాంతి, మనిశాంతి, ఆరోగ్య శాంతి, నరదృష్టి, నాగదృష్టి, కళ్యాణం కాని వారికి, అష్టదిగ్బంధనకు సంబంధించిన వాళ్ళకి, గాలి సోకినా కానీ వాటికి మన దగ్గర అన్ని విధాలుగా కొన్ని పూజల ద్వారా పరిష్కారం చేయగలుగుతున్నాం. చేతబడి లాంటిది సంతానం లేని వాళ్ళకు కూడా అమ్మవారి అనుగ్రహంతో ఆ అమ్మవారి దయ వల్ల మన సంతాన ప్రాబ్లం కలిగించే కూడా చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ చేసినాం. మన దగ్గర జరగందంటూ ఎలాంటిది ఏమీ ఉండదు. అన్ని ప్రాబ్లమ్స్కి మా దగ్గర మంచి సొల్యూషన్ చెప్తుంటాం. దానికి తగ్గట్టు పరిష్కారం చేసి ఏ విధంగా చేస్తే ఏ ప్రాబ్లంకి ఏ విధంగా చేయాలి అని అంజనంలో చూసేసి ఆ విధంగా అనేది తగ్గట్టుగా పూజ స్వామాలు, తాయితాలు, యంత్రాల ద్వారా ఆ పరిష్కారకాలు అనేది విముక్తి చేస్తుంటాం.
ప్రేమ వ్యవహారం తీసుకుందాం. యూత్‌కి పెద్ద ప్రేమ వ్యవహారం.
అవును,
అసలు ఆ ప్రేమ ఫెయిల్యూరు కలిగినప్పుడు మీ దగ్గరికొచ్చినప్పుడు మీరేం చేసి దాన్ని సెట్ చేస్తారు?
ఒక ఇద్దరు ప్రేమికులు కొద్ది రోజులు ట్రావెలింగ్ చేశాక వాళ్ళిద్దరూ కొన్ని కొన్ని సంఘటనల వల్ల విడిపోవడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
విడిపోయిన తర్వాత ఒక స్త్రీ మర్చిపోకపోయినా అబ్బాయిని, ఒక పురుషుడు స్త్రీని మర్చిపోకపోయినా కానీ వశీకరణం అంటారు.
హ్మ్.
యథావిధిగా వాళ్ళు మర్చిపోతే వాళ్ళు తట్టుకోలేరు.
హ్మ్.
ఆ పెయిన్ ద్వారా అనేది మన దగ్గర మన దేవాలయం అంటే అమ్మవారి జ్యోతిషాలయం దగ్గరికి వస్తే దానికి తగ్గట్టు పరిష్కారం వశీకరణం అంటారు.
హ్మ్. ఓకే.
వశీకరణం చేసి వాళ్ళని 3 రోజుల్లో కలిపే మార్గం అనేది మేము చేస్తుంటాం పూజల ద్వారా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఇంతకుముందు అలాంటివేమన్నా చేసారా మీరు?
చాలా చేసినాం నా స్వామి, చాలా చేసినాం.
హుహు.
మన దగ్గర అలాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళు వచ్చిండ్రు స్వామి, మీ వల్ల మేము మళ్ళీ కలిసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
భార్యాభర్తలు విడిపోయినా వాళ్ళు డైవర్స్ తీసుకున్నా కానీ మళ్ళీ కొద్ది రోజులు దూరం దూరం ఉన్నా మళ్ళీ వాళ్ళు కలిపే అవకాశం ఉండి వాళ్ళు మమ్మల్ని కలపండి అని మన దగ్గరికి వస్తే మనం వశీకరణం చేసి వాళ్ళిద్దరిని కలిపిన కేసులు చాలా వచ్చినాయి మన దగ్గరికి.
హ్మ్. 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 ఓకే. అయితే ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళకి మీరు ఏమి రెమెడీ జెప్తారు? అసలు ఏంది వాళ్ళకి మీరేం సహాయం జేస్తారు?
మనం ఫస్ట్గా వచ్చి పెళ్లి కాని వాళ్ళకి అతనికి ఎందుకు పెళ్లి కాలేదు, ఏమైనా ప్రాబ్లంలో ఉందా, అతని కుటుంబం వల్ల అతనికి కాలేదా. ఇప్పుడు ఒకరికి పెళ్లి కాలేదంటే ఒక్కొక్క రీజన్ అనేది ఉంటుంది.
హ్మ్.
ఆ రీజన్ అని అంటే మనకి మనుషులం కాబట్టి ఆ రీజన్ అంటే మనం ఫేస్ టు ఫేస్ చూసుకోవచ్చు. అది దానికి తగ్గట్టు కొన్ని గ్రహ ప్రభావాలు ఉంటాయి. ఆ గ్రహ ప్రభావాల వల్ల దాన్ని అంజనంలో వేసి ఏ విధంగా ఎందుకు కాలేదు, దానికి ఎందుకు మ్యారేజ్ జరగట్లేదు, ఏంటి దోషం అనేది దానికి తగ్గట్టు పరిష్కారం అనేది 3 రోజుల్లో చేసేస్తాం.
హ్మ్. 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 3 రోజులు చేస్తారు.
3 రోజుల్లో
మీ దగ్గరికి ఒక పెళ్లి కాని వాళ్ళు వస్తే 3 రోజుల్లో పరిష్కారం దొరుకుద్ది.
కంపల్సరీ పరిష్కారం దొరుకుతుంది. దానికి తగ్గట్టుగా ఎన్ని రోజుల్లో మీకు కళ్యాణం అయ్యే అవకాశం ఉందో అన్నది కూడా మనం చెబుతుంటాం.
ఓకే. ఆ రెమెడీ చెప్పేస్తారు. మీరు ఇక్కడికి పోతే ఇది ఈ పని అవుద్ది.
అవును,
ఈ పని చేసుకోండి, ఇక్కడ దీపం పెట్టండి, అక్కడ అది చేయండి, దానం చేయండి, ఇవన్నీ చెప్పేస్తారు.
అన్ని విధాలు మనం చేసిస్తున్నాం. కొన్ని వస్తువులు చేసిస్తాం, మన దగ్గరే చేస్తాం.
ఓకే.
అది మనం
అంజనం ఎలా వేస్తారు?
తమలపాకు మీద మై అంటారు కదా నాయన, తమలపాకు మీద మై పెట్టి మనుషులు నేరుగా వస్తే వాళ్ళ ముందు వేస్తాం.
ఆ! అవును. ఓకే. ఓకే.
వాళ్ళు రాకపోతే వాళ్ళ ఫోటోలు ఉంటాయి కదా స్వామి, ఆ ఫోటోలు తీసుకొని వాళ్ళ పేరు బలం బట్టి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తమలపాకు మీద అంజనం వేస్తే వాళ్ళ జీవితంలో ఎలా ఉన్నారు, ముందు ఎలా ఉండబోతుండ్రు, ప్రజెంట్గా ఏం నడుస్తుంది, ఈ మూడు విధాలు అనేది మనకు తెలిసిపోతుంది.
ఆ! ఓకే. ఓకే. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, వాళ్ళు ఏ విధంగా, వాళ్ళ ప్రాబ్లం ఏంటి, మనం మన దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు మనకు చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళ నేత్రాలు అంటారు కదా, వాళ్ళ నేత్రాలు వారి అరచేతులు చూసి మనం చెప్పేస్తాం,
ఆ! చెప్పేస్తారు. చేతి రేఖలను చూసి కూడా మీరు జ్యోతిష్యం చెప్తారు.
చెబుతాం.
హ్మ్.
లక్ష్మీ రాక ఏంటి, ఎంతవరకు నీకు లక్ష్మి అనేది కళ అనేది ఉన్నది, నీకు సంతానం ఎంతమంది, నువ్వు ఏ విధంగా ఎదగలుగుతున్నావు అంటే ఫ్యూచర్, పాస్ట్, ప్రజెంట్ మూడు చెప్తావు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అయితే వ్యాపారంలో కలిసి రావట్లేదని కొందరు బాధపడుతుంటారు. వాళ్ళకి మీరు ఎలాంటి సహాయం చేస్తారు?
వ్యాపారం అనేది కొంతమంది ఎదుగుతుంటే నరమానవులు అనేది ఏడుపు ఎక్కువ తగులుతుంది.
ఓకే.
నరమానవులు ఏడుపు తగిలితే పచ్చని చెట్టు అయినా సరే బగ్గు అని మండిపోతుంది అంతే.
హ్మ్. ఓకే.
అలా విధంగా అది నరుడు ఏడుప లేదా ఏదన్నా ఎవరైనా కావాలని చేసి ఇతను ఎదగకూడదు, ఎదిగి ఒక మెట్టు పై మెట్టుకి ఎక్కకోకుండా అనగదొక్కాలని చెప్పి కొన్ని చెడ పూజలు అంటారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
చెడ్డకు సంబంధించింది ఒక వ్యక్తి కుంగిపోవాలని కొన్ని చెడ్డ పూజలు చేస్తుంటారు.
హ్మ్. ఓకే.
ఆ విధంగా చేశారా అని చెప్పి మనం రెండు విధాలుగా అంజనం చూసుకొని దానికి తగినట్టు పరిష్కారం విద్యని మన కంటి ముందు కనబడేటట్టుగా
ఆ! ఆహా! కంటితో చూసినట్టు చెప్పేస్తారు. ఏం జరిగిందని.
చెప్పేస్తాం.
చేతబడి ఎవరన్నా చేసినట్టు ఎలా గుర్తిస్తారు వాళ్ళని?
చేతబడి చేసిన వాళ్ళకి అనేది ఈ గోర్లలో అనేది ఒక గ్రీన్ కలర్ టైప్, ఆకుపచ్చ కలర్ అంటారు కదా నాయన, ఆకుపచ్చ కలర్ టైపులో ఉండి వాళ్ళ ఒక మెంటల్గా ప్రిపేర్ అయిపోయి ఇంట్లో నుంచి బయటికి రాకోకుండా ఒక దేవాలయం చూసినా కానీ ఒక మనిషిని చూసినా కానీ మీద పడి కొట్టేయాలన్నంత ఆవేశంతో ఉంటారు వాళ్ళు.
ఆ! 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 Okay. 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 Okay.
చేతబడి జరిగిన వాళ్ళు వాళ్ళది ఒక డిఫరెన్స్ స్టోరీ.
Okay. ఓకే.
ఒక మద్యపానం తీసుకున్నాడు ఏ విధంగా తెలియని మైండ్ సోయి లేకుండా ఏ విధంగా చేస్తాడో అలా చేతబడి చేసినోడు అనేది ఆ విధంగా రకరకాలు చేస్తారు.
ఓకే. Okay. మన వశంలో ఉండడు.
మన మైండ్ సెట్లో ఉండదు అది.
వేరే వాళ్ళ వశం. ఓకే. దాన్ని మీరు గుర్తించేస్తారు.
దాన్ని మేము గుర్తించేసి
దేన్ని చూసి ఇమ్మీడియేట్‌గా చెప్తారు చేతబడి జరిగిందని?
అది జరిగిందని అంటే అతను చేసే ప్రవర్తన మన దగ్గరికి రావాలంటే అసలు సామాన్యంగా రాలేడు. 100 ఏనుగులు బలం ఉంటుంది.
రాడు. ఓకే.
అది జరిగిన వ్యక్తికి 100 ఏళ్ళు బలం ఉంటుంది.
హ్మ్.
ఎవరి దగ్గర అయితే ఆయన అవతడోడు పలానా వాళ్ళ గురించి చేతబడి చేయమని చెప్పారో ఆ వ్యక్తి దగ్గర మెయిన్ స్విచ్ ఉంటుంది.
హ్మ్. ఓహో!
ఇతను బలుపులా అంటాడు,
అంతే.
స్విచ్ అనేది ఆ చేసేవాడి దగ్గర ఉంటుంది.
ఓకే.
అక్కడ స్విచ్ చేసి బలుపు అనేది బ్లాస్ట్ అవుతుంది.
ఓకే. మీ దగ్గరికి వచ్చి ఇట్లా జరుగుతుంది అంటే మీరు దాన్ని బట్టి చేతబడి జరిగింది ఇలా చెప్పేస్తారు.
అర్థమైందా నాయన? మనం జరిగిందో లేదో చెబుతాం, దాన్ని విముక్తి కూడా చేస్తుంటాం.
ఓకే.
కానీ చేతబడికి చేయాల్సిన కొన్ని వస్తువులు తీసుకుంటారు వాళ్ళు, మన దగ్గర సేకరిస్తారు. మనకు తెలియకుండా ఎంటుకలు కానీ గోళ్ళు కానీ బట్టలు కానీ ఇలా మనకు తమ ఏ వ్యక్తి గురించి అయితే చెయ్యాలో ఆ వ్యక్తి గురించి దగ్గర కొన్ని సామాన్లు తీసుకొని చెడు పూజలు చేసేవాళ్ళు నరమానవులు ఎక్కువైపోయారు ప్రపంచంలో.
అవునులెండి. బట్టలు. హ్మ్. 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 ఓకే.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి కావాల్సినంత అమౌంట్ ఇచ్చేసి వాడు ఎంత పెద్ద లావైనా సరే ఎంత ఉన్నోడైనా సరే ఏ పొజిషన్లో ఉన్నాడు సార్ వారు అనగదొక్కాలని చెప్పి ఆ చేతపడి ప్రయోగం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ చేతపడి ప్రయోగం అనేది ఒక రకంలో ఉండదు, దాంట్లో ఎదుగుదల తగ్గిపోతుంది, లక్ష్మీ నిలకట ఉండదు, 2 రోజులకి 3 రోజులకి హాస్పిటల్కి పోవాల్సి వస్తుంది, ఏ పని అనుకున్నా జరగదు.
ఓకే. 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 అయ్యో! ఓకే.
కానీ ఏ క్షణం ఏ గండం జరుగుతుందో, ఏ క్షణం ఏ నిమిషాన్ని ఏ ప్రాణం పోతుందో కూడా తెలీదు.
అబ్బా!
అది ఒకరిపై నుంచి ఒకళ్ళసారి తిరుగుతూనే ఉంటుంది ఇంటి చుట్టూ.
అమ్మో! ఆ!
ముచ్చుగ్రహ అంటారు దాన్ని.
అమ్మో!
ముచ్చుగ్రహాన్ని అనేది బంధించడం అనేది అంజను చూసి ఏ విధంగా బంధిస్తే అది మళ్ళీ వేరే వ్యక్తి మీదకి వెళ్ళదు అని చూసి దానికి తగ్గట్టు పరిష్కారం చేస్తుంటాం.
హ్మ్. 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 చేస్తారు. మీరు కూడా మళ్ళీ శ్మశానానికి పోయి చేస్తారా? లేకపోతే ఇక్కడే చేస్తారా?
మనకు ఒక్కొక్క వ్యక్తికి అనేది మన ఆఫీసులో చేసే ఉంటే మన ఆఫీసులో చేస్తాం, లేదంటే మనకు సంబంధించిన పూజ గదులు ఉంటాయి కదా నాయన, ఆ పూజ గదిలోకి వెళ్ళి అమ్మవారి అష్ట దిగ్బంధన యంత్రం వేసేసి దానికి తగ్గట్టుగా అనేది ఆ ఆత్మను అనేది పిలిపిస్తాం.
ఓకే. హ్మ్. ఓకే. ఆ!
ఆ ఆత్మను బంధించే మార్గం చేస్తే ఆత్మ ఏం కావాలి, ఏం కోరుకుంటుంది అని ఆ భుక్తి పెట్టి పంపించేస్తాం.
హ్మ్. అయితే మీరు కాళీమాతని ప్రముఖంగా కొలవడానికి కారణం ఏంది? మీరు ఉపాసన ఏమన్నా చేస్తారా?
ఉపవాసం కాదు నాయన, కాళీమాత అనేది అమ్మవారు వాకుశుద్ధి ఇచ్చింది మాకు.
ఓకే. హ్మ్.
అమ్మవారు వాకుశుద్ధి కొండకు మేము కొయ్యి దొరలం కదా, మేము కొయ్యి దొరలను అమ్మవారు వాకుశుద్ధి మాకు.
ఓకే. ఓకే.
చిన్న వయసు నుంచి మాకు చదువు అనేది ఏమి ఉండదు.
ఓకే. ఓకే.
9-10 సంవత్సరాలు గృహలోనే ఉంటాం మేము.
ఓకే.
తాతలు ముత్తాతల నుంచి వస్తున్న ఫీల్డ్ ఇది, పరంపర నుంచి వచ్చేది ఇది.
పరంపర. హ్మ్. ఓకే.
ఇవాళ ఉండి రేపు పోయేది కాదు.
ఓకే.
మన దగ్గర మెయిన్గా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ సంబంధించిన వాళ్ళు వస్తుంటారు.
హ్మ్. ఓకే.
ఏ ప్రాబ్లం అయినా సరే 100కి 100% మన దగ్గర జరుగుతుంది.
ఓకే.
మన రియల్ ఎస్టేట్ ప్రాబ్లం కానీ, తర్వాతకి కోర్టు సమస్యలు, మనకి ఇప్పుడు కోర్టులో బోల్డ్ కేసులు నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
మనం రోడ్డు మీదకి వెళ్తుంటే ఏ క్షణం ఏ అఘాయిత్యం జరుగుతుందో తెలీదు.
ఓకే.
వీటి పెండింగ్లో పడ్డే కేసులు కూడా మన దగ్గరికి వచ్చి సాల్వ్ చేసుకున్న వాళ్ళు ఉండరు చాలా వరకు.
ఓహో! ఒక గొప్ప ఘటన ఏదన్నా ఉంటే చెప్పండి అలాంటిది.
నాయన మన కోర్టులో వెళ్ళేది ఒక ఆస్తి తగాదాల గురించి వెళ్తుంటాం, లేదా ఒక ఎవరైనా వ్యక్తిని చంపినా కానీ, లేదా ఒక స్త్రీని ఏదైనా జరగరాంది చేసి కొన్ని కొన్ని సంఘటనల వల్ల మన కోర్టుకి వెళ్తుంటాం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి సంఘటనలు అది మంచిగైతే 100కి 100% మనం తొందరలోనే క్లియర్ చేస్తాం.
ఓకే.
మనం తొందరలోనే క్లియర్ చేస్తాం.
హ్మ్. ఓకే.
పోలీస్ స్టేషన్లో జరిగినవి కూడా కొన్ని మన దగ్గర చేసేస్తాం, కానీ మన దగ్గర చేస్తాం.
హ్మ్. హ్మ్. జరిగిపోతాయి. హ్మ్.
సంతాన ప్రాబ్లం అనేది చాలామంది వస్తుంటారు మా దగ్గర.
హ్మ్. ఓకే.
10 సంవత్సరాలు, 9 సంవత్సరాలు, 5 సంవత్సరాలు సంతానం కలగలేదు స్వామి, నా గర్భ నీరు బుడ్లు ఉన్నాయి, మా ఇద్దరికి కొంతమంది నీరు బుడ్లు ఉంటాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే.
అది జరిగేటట్టు కూడా అమ్మవారు ఉంది కదా కాళీమాత, ఆ కాళీమాత అనుగ్రహంతో ఆ సంతాన ప్రాప్తి కలిగే భాగ్యం కూడా ఆ అమ్మవారి ద్వారా అనేది మేము కలిగిస్తాం.
హ్మ్. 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 హ్మ్.
అది 5 సంవత్సరాలే కానీ, 10 సంవత్సరాలే కానీ, 20 సంవత్సరాలే కానీ ఆ ప్రాబ్లానికి కూడా మన దగ్గర పూజలు చేసి వాటికి తగ్గట్టుగా పరిష్కారం అనేది చేస్తుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
జ్యోతిష్కానికి కాళీమాతకి ఉన్న సంబంధం ఏంది?
కాళీమాత అమ్మవారు అనేది శక్తి లాంటిది.
హ్మ్.
అంటే మేము చేసే పూజలు, కొన్ని పూజలు ఉంటాయి కదా నాయన, కొన్ని ఆత్మల్ని బంధిస్తుంటాం.
హ్మ్. హ్మ్.
కొంతమంది గాలి తగులుతుంది మనుషుల మీదకి.
హ్మ్.
ఆ గాలిని అనేది తీయాలంటే అమ్మవార్లు వీళ్ళంతా దేవుళ్ళు ఉన్నా కానీ అందరి ఫోటోలు ఉంటాయి మా దగ్గర, అన్ని దేవతల ఫోటోలు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
కాళీమాతని మేము కొలిసే దేవత, కొలిసే ఆ శక్తి అనేది, ఆ రూపం అనే ఉగ్రం అనేది మా మీదకి రావడం వల్ల ఎంతలో శక్తినైనా సరే బంధించేస్తాం.
హ్మ్. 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 బంధిస్తారు. హ్మ్.
బంధించేసి దాన్ని భస్మం చేసేస్తాం.
హ్మ్.
భస్మం చేసి యథావిధిగా ఆయనకి మళ్ళీ జీవితాంతకాలం ఎలాంటి ప్రాబ్లం జరగకుండా, ఎలాంటి గాలి తగలుకోకుండా, ఏ విధంగా ప్రాబ్లం రాకోకుండా కట్టి కట్టేసి పూజ సామాన్లు ఇచ్చేసి ఏ విధంగా చేయాలి అంటే అనేది మేము చెప్తుంటాం.
హ్మ్. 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 ఓకే. అసలు ఓవరాల్‌గా ఇప్పుడు మనిషి అనే వాడికి ఎందుకు కష్టాలొస్తాయి? ఈ కష్టాలు?
మనకి మనిషి కింద ఉన్నవాడికి ఎందుకు కష్టాలు అంటే ఈ జంతువులకి మా పక్షులకి రావు, మనుషులకే వస్తాయి.
అవును. అవును.
ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన.
హ్మ్.
ఇప్పుడు మన చేతికి 5 ఏళ్ళు ఉన్నాయి, ఈ 5 ఏళ్ళు ఒకే విధంగా లేవు.
హ్మ్. హ్మ్.
మన కుటుంబంలో జనాలు అంతే, మన బయట ఉన్న ప్రపంచం కూడా అంతే.
హ్మ్.
ఒకడికి డబ్బు కావాలనిపిస్తుంది, ఒకడికి ఉన్న దాంట్లో సరిపెట్టుకుంటే చాలా అనిపిస్తుంది, ఇంకొకటి దీనికన్నా పై మెట్టు ఎక్కాలి, ముఖేష్ అంబానీ అవ్వాలి, లేదా బిల్ గేట్స్ అవ్వాలి, టాటా బిర్లా అవ్వాలని ఒక్కొక్కరు ఈ విధంగా అనేది ఈ విధంగా అనిపించడం వల్ల వాళ్ళకి ఈడ్స్ అనేది కలుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈడ్స్ కలగడం వల్ల అవతటి వ్యక్తినైనా కుంగిపడేయాలి, లేదా ఇతనైనా కుంగిపోవాలి అనేది ఒకళ్ళ మీద ఒక చూపు అంటారు కదా, దాని ద్వారా నరదిష్టి అంటారు దాన్నే.
హ్మ్. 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 హ్మ్.
మా ఎదిగిపోతున్నారు, సంపాదించేస్తుండు వీడు బాగుపడిపోతున్నా అని చెప్పి నరదిష్టి ద్వారా ఇలా చేయడం వల్ల ఇబ్బందులు అనేవి కొన్ని ఎక్కువైతుంటాయి.
హ్మ్. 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 ఓకే. నరదృష్టే ప్రధానం. నరదృష్టి కలగకుండా ఉండడానికి మీ దగ్గర మీరేమిస్తారు?
మనం నరదిష్టి యంత్రం అంటారు, తాయెత్తు రూపంలో కానీ యంత్ర రూపంలో కానీ దానికి తగ్గట్టుగా పరిష్కారం చేసి ఆ అమ్మవారి వస్తువులు అనేది ఇస్తే ఎంతలా నరదిష్టి అయినా సరే బగ్గుమని లేచి భస్మం అయిపోతుంది.
ఓకే. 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 ఆ! ఓకే. నరదృష్టికి కూడా మీరు యంత్రం ఇస్తారు.
మనం ఇస్తాం.
ఏదన్నా ఉద్యోగం రాకపోయినా, పిల్లలు పుట్టకపోయినా, ఆస్తి తగాదాలున్నా.
ఉద్యోగం రాకపోయినా ప్రతి ఉద్యోగ ఆస్తి తగాదాలు, కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్లో తీరని సమస్యలు, లవ్ ప్రాబ్లం, కొంతమంది జరిగిన జర్నీ ట్రావెలింగ్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇడిపోతే వాళ్ళని కలపడం, అది 100కి 100% అమ్మవారు వాటి సాక్షిగా చెప్తున్నా, 100కి 100% మేము ఇప్పటి వరకు మేము చేస్తూనే ఉన్నాం.
హ్మ్. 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 హ్మ్.
మా కంఠంలో ఊపిరినంత వరకు ఈ భక్తులకి అనేది సేవ చేయడానికే మేము వచ్చినాం.
హ్మ్. హ్మ్. ఓకే. కొండలను వదిలి, కొండలు, కోనలు వదిలి సిటీకొచ్చింది.
కొండలు కోనలు వదిలి ఈ సిటీకి వచ్చి భక్తులకి కాపాడాలి.
హ్మ్.
కొంతమంది చెడ్డ దోవలో పోతున్నా మంచి దోవలో పెట్టినాం.
హ్మ్.
మా వాళ్ళ ఫోటోలు తీసేసుకొని మా అమ్మవారి ఫోటోలు పెట్టుకొని మా ఫోటోలు పెట్టుకొని ఓ దేవుళ్ళ కన్నా ఎక్కువ కొలుస్తుర్రు
మిమ్మల్ని.
ఓకే.
మళ్ళీ కొంతమందికి ఎడ్యుకేషన్ పరం అంటారు కానీ ఆయన చదువు చాలామంది ఇవాళ రేపట్లో చదువు వెనకబడిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
స్టైల్ ముందుకు వస్తుంది, చదువు వెనకబడిపోతుంది.
హ్మ్.
చదువు సంబంధించింది కూడా ఎలాంటిదైనా సరే అబ్బాయికి నాలెడ్జ్ ఉండేటట్టుగా, చదువు మీద ఫోకస్ పెట్టేటట్టుగా ఆ విధంగా ఉన్న విధంగా కూడా మనం చేసి అబ్బాయికి మంచి తాయెత్తు అనేది ఒకటి ఇస్తుంటాం.
హ్మ్. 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 హ్మ్.
దానికి తగ్గట్టుగా ఎడ్యుకేషన్ పరంగా అంటారు కదా, దాని పరంగా కూడా మనం చేస్తుంటాం.
హ్మ్. హ్మ్. మీరు వశీకరణం చేయగలరు. ఆ తర్వాత చేతబడి విడుదల చేయగలరు.
అవును అవును
తర్వాత నరదృష్టికి యంత్రాలు ఇస్తారు.
అవును
ఆ తర్వాత చదువు సంధ్యలు, ఉద్యోగాలు రావడానికి తాయెత్తులు కూడా ఇస్తారు.
అవును.
ఒక ఫీజు ఎంత తీసుకుంటారు స్వామి?
మేము తీసుకునేది 501 రూపాయలు తీసుకుంటాం మినిమం.
మినిమం. ఓవరాల్‌గా మీ ఓం కాళీమాత జ్యోతిషాలయానికి వస్తే మనిషికున్న అన్ని సమస్యలు తీరిపోయేటట్టే.
అవును.
హ్మ్.
మా దగ్గరికి వస్తే ఎంత కష్టంలో ఉన్నా కానీ, ఎంత బాధలో ఉన్నా కానీ ఆ అమ్మవారి అనుగ్రహంతో అతన్ని కొద్ది రోజుల్లోనే ఒక మంచి పొజిషన్లో పెట్టేటట్టుగా ఆ అమ్మవారు మాకు వాకుశుద్ధి ఇచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా మేము భక్తులను అనేది కాపాడుతాం.
ఓకే. మీ వాక్శుద్ధి, మీ యొక్క తరతరాలుగా వస్తున్న కోయదొర శక్తి.
వంశపరమ నుంచి వచ్చేది, తాతల ముత్తాతల నుంచి వచ్చే వంశపరమ నుంచి చేసే వృత్తి ఇది.
ఆ! ఓకే.
ఇవాళ చేసి రేపు బంద్ చేసే రకం కాదు
కాదు. అవును. సీజనల్ వ్యాపారం కాదు. మీరు దీన్నే నమ్ముకోనున్నారు.
కాదు కాదు కాదు. అవును.
దీంతోనే బతుకుతున్నారు. దీంతోనే ఇతరులకు దారి చూపిస్తున్నారు.
భక్తులు ఇచ్చిన దక్షిణతోటే ఆ అమ్మవారికి కానీ మేము కానీ గడిచిపోయేది.
ఆ! ఓకే. కాబట్టి ఓం శక్తి, ఓం కాళీమాత జ్యోతిషాలయానికి వచ్చిన వాళ్ళందరికీ పరిష్కారం ఖచ్చితంగా లభిస్తది.
మా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి అనేది 100కి 100% ఎలాంటి ప్రాబ్లం అయినా సరే, అది ఏ విధంగా ఉన్నా సరే, అది ఎంత క్రిటికల్గా ఉన్నా సరే, ఎంత కష్టమైనా సరే మా దగ్గరికి నమ్మకంతో రాండి, అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లండి, సర్వజన సుఖినో భవంతు.
హ్మ్. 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 హ్మ్.
మా దగ్గర అన్నిటికీ మేము ప్రాబ్లం అనేది శ్రీ ఓం శ్రీ కాళీమాత జ్యోతిషాలయం.
హ్మ్.
మా అడ్రస్సు సికింద్రాబాద్ జనరల్ బజార్, అంజలి థియేటర్ ఎదురు.
హ్మ్. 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 హ్మ్.
మాకు మమ్మల్ని కలుసుకునే కాంటాక్ట్ నెంబర్ 9849159100, 9666339675.
హ్మ్. హ్మ్. హ్మ్.
మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి ప్రాబ్లం అయినా సరే ఆ అమ్మవారి అనుగ్రహంతో మీకు మంచి పరిష్కారం చూపిస్తుంటాం. సర్వజన సుఖినో భవంతు. ఓం శ్రీ కాళీమాతాయ నమః. నమో నమః.